ఇప్పుడు అందిన వార్త, మీ ఫోన్కి కనుక ఎలాంటి మెసేజ్లు వస్తే వెంటనే డిలీట్ చేయండి అంటూ ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తోంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని, ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశంలోని కోట్లాది మంది గ్రామీణ పట్టణ ప్రజలు ఎన్ని బ్యాంకింగ్ సంస్థలు వచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ వారు ఎక్కువగా నమ్మేది పోస్టల్ సర్వీసులను అయితే కనుక నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా గ్రామీణ ప్రజలు కూడా వారు తమ గ్రామాల్లోనే వీటిలో డబ్బులు పొదుపు చేసుకోవడం నుంచి ఇన్సూరెన్స్ వంటి సేవల వరకు కూడా వీటి నుంచి పొందుతున్నారు. అయితే ఈసారి స్కామర్లు పోస్టల్ వినియోగదారులను టార్గెట్ చేయడంతో చాలామంది నష్టపోతున్నారు. దీన్ని అరికట్టేందుకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. అంటే ఇప్పటికీ కూడా పట్టణాల్లో చాలా వరకు కూడా పోస్టల్ సర్వీసులు అయితే వినియోగిస్తూ ఉంటారు. మోసగాళ్లు ఇప్పటికే దేశంలో అనేక కొత్త పద్ధతులు వినియోగించి ప్రజలను బురిడి కొట్టిస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే అనేక ప్రభుత్వ సంస్థల పేర్లను ఉపయోగిస్తూ మోసాలకు పాల్పడుతున్నారు. అయితే తాజాగా వీరు ఇప్పుడు ఇండియా పోస్ట్ పేరును పెద్ద స్థాయిలో మోసాలకు వినియోగించడంతో ఇప్పుడు ఇది వెలుగులోకి వచ్చింది. ఈ కొత్త రకం మోసంలో ముందుగా ఇండియా పోస్ట్ పేరుతో మోసగాళ్లు ప్రజలకు మెసేజ్లు పంపిస్తున్నారు. ఆ మెసేజ్లో ఒక వెబ్ లింక్ పంపుతారు. మీకు పార్సిల్ డెలివరీ కోసం 48 గంటల్లోగా చిరునామాను ఇవ్వాలని మోసగాళ్లు సదరు మెసేజ్ ద్వారా అడుగుతున్నారు. ఈ విధంగా మెసేజ్లు అయితే వస్తున్నాయి. ఇండియా పోస్ట్ పేమెంట్ ఈ బ్యాంకు పేరుకు సంబంధించి ప్రజలకు వస్తున్న ఈ ఫేక్ మెసేజ్పై ప్రభుత్వం దేశవ్యాప్తంగా ప్రజలను ఇప్పుడు హెచ్చరిస్తోంది. ఈ వ్యవహారంపై press information bureau social media ప్లాట్ఫామ్పై అలాగే ట్విట్టర్ ద్వారా ప్రజలను జాగ్రత్తగా ఉండాలని కోరుతూ పోస్ట్ కూడా షేర్ చేసింది. నేరగాళ్లు పంపిస్తున్న ఈ ఫేక్ మెసేజ్లోని లింక్ని క్లిక్ చేయడం ద్వారా వ్యక్తిగత సమాచారం చోరీకి గురయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ఇలాంటి మెసేజ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలని వారైతే కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే చిరునామాను అప్డేట్ చేయాలంటూ ఇండియా పోస్ట్ పేరుతో సైబర్ మోసగాళ్లు పంపిన లింక్పై క్లిక్ చేయడం ద్వారా వ్యక్తిగత సమాచారం చోరీకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. వారు పంపిన లింక్ ద్వారా వ్యక్తుల ఫోన్లోకి మాల్వేర్ అంటే వైరస్ని చేర్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. తమ ప్రైవేట్ డేటా చోరీకి గురై ప్రజలను మోసం చేస్తున్నారు. కాబట్టి దీని గురించి జాగ్రత్తగా ఉండేందుకు పీబీఐ ఫ్యాక్ట్ చెక్ తాజాగా రావడం వల్ల ప్రజలను అప్రమత్తం చేస్తుంది. ఇండియా పోస్ట్ ఇలాంటి సందేశాలను కస్టమర్లకు పంపదని పీబీఐ వెల్లడించింది. ఎవరైనా ఇలాంటి మెసేజ్లను అందుకుంటే అందులో లింక్పై క్లిక్ చేయొద్దు, వెంటనే సందేశాలను అయితే ఆ మెసేజ్లను డిలీట్ చేయాలని అయితే కోరింది. సో మీకు తెలిసిన వారికి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి.